అందరికీ నమస్కారం. నా పేరు ANAND ANTHATI. నేను యాక్టర్ని, యూట్యూబర్ని. తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత మనం ఆనంద నిలయం నుంచి బయటకు వచ్చి పుష్కరిణి పక్కగా నించుంటాం. మనకి ఎదురుగా కనిపించేది బేడి ఆంజనేయ స్వామి ఆలయం. తిరుమలలో వరాహస్వామి, వెంకటేశ్వర స్వామి తర్వాత నైవేద్యం అందుకుంటున్న స్వామి బేడి ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి వారు యుక్త వయసులో ఉన్నప్పుడు తిరుమల వదిలిపెట్టి వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు వాళ్ళ అమ్మగారైన అంజనీదేవి గారు బేడీలతో కట్టేశారు. చెప్పారు, ఇప్పుడే వస్తాను ఇక్కడే ఉండని చెప్పారు. అలా వెళ్ళిన అంజనీదేవి గారు ఆకాశగంగలో స్థిరపడిపోయారు. బేడి ఆంజనేయ స్వామి ఇక్కడ ఆంజనేయ స్వామి గారు వెలిశారనమాట. మనం బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ దిగి కిందకి రాగానే మనకి లెఫ్ట్ సైడ్ మనకి టీటీడీ వారి కళావేదిక ఉంటుంది. అక్కడ వెంకటేశ్వర స్వామి వారితో పాటు గరుత్మంతులు, ఆంజనేయ స్వామి వారు, ఇంకా అన్నమాచార్యుల వారు, రామానుజుల వారు చాలా బాగుంటుంది. తీసుకోవడానికి చాలా అనువుగా ఉంటుంది. కానీ మధ్యలో వెంకటేశ్వర స్వామి వారి మీద లైట్ వేసి ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా.
Namo Venkatesaya, Om Namo Narayanaya. Om Namo Venkatesaya, Om Namo Narayanaya. Om Namo Venkatesaya, Om Namo Narayana.
మనం బేడి ఆంజనేయ స్వామి వారికి మెయిన్ గోపురానికి మధ్యలో మనకు మండపం కనిపిస్తుంది. ఆ మండపాన్ని గొల్ల మండపం అంటారు. రామానుజుల వారు మాడవీధిని డెవలప్ చేద్దామని చెప్పి పని వాళ్ళని పిలిపించి పని చేపిస్తున్నప్పుడు గొల్ల యువత ఒకరు వచ్చి వాళ్ళకి ప్రతిరోజు ఫ్రీగా మజ్జిగ, రామానుజుల వారు ఆ గొల్ల యువతికి మోక్షం ప్రసాదించారు. ఆ గొల్ల యువతి ఎక్కడైతే ఫ్రీగా మజ్జిగ ఇచ్చిందో అక్కడ గొల్ల మండపం, గొల్ల మండపంకి బ్యాక్ సైడ్ మనకి ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది. అక్కడ నామాలు, శంకు చక్రాలు చాలా బాగుంటాయి.
Namo Venkatesaya, Om Namo Narayanaya. Om Namo Venkatesaya, Om Namo Narayanaya.
ఈ మంత్ జనవరిలో మనకి 10th ఒక ఉత్సవం జరిగింది కదా, ఆ ఉత్సవం కోసం చెప్పి స్పెషల్గా అరేంజ్ చేసిన లైటింగ్ అరేంజ్మెంట్ అన్నమాట ఇది. ఆ పక్కన చూసుకున్నారనుకో మీరు, రాతి మీద శంకు చక్రాలు, శ్రీవారి నామాలు చెక్కబడి ఉన్నాయి. దానికి పైన చూసారనుకో మీరు, హాతీరాం బాబా గారు వెంకటేశ్వర స్వామి వారితో పాచికలాడుతున్న విగ్రహం కనిపిస్తుంది. ఆ పక్కన ఉన్న గుడి హాతీరాం బాబా గారి గుడి అని అంటారు. 2 స్టెప్స్ ముందుకు వేస్తే మనకి సుపథం వెళ్ళే దారి వస్తుంది. ఈ సుపథం వెళ్ళే దారిని దాటుకుని ముందుకు వెళ్తే మనకి తిరుమల నంబి వారి హౌస్ కనిపిస్తుంది. స్వామివారి కిరీటాన్ని ఊరేగింపుగా తీసుకువెళ్తున్నారు.
దక్షిణ మాడవీధి నుంచి పడమర మాడవీధికి టర్న్ అవుతున్నప్పుడు మనకి కార్నర్లో అనంత ఆళ్వార్ గారి విగ్రహం ఉంటుంది అనమాట. కొంచెం లోపలికి వెళ్ళాలి. రామానుజులు గారి కంటే కూడా వయసులో పెద్దవాళ్ళైనా రామానుజులు గారి దగ్గర శిష్యులుగా చేరారు. అనంతాళ్వార్ గారి విగ్రహం చూసుకున్న తర్వాత దాని పక్కనే అనంత ఆళ్వార్ గారి గార్డెన్ ఉంటుంది.
నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ.
పడమర మాడవీధులు కొంచెం ముందుకెళ్తే మనకి రైట్ సైడ్ కానీ డే టైంలో మీరు వచ్చారంటే ఖచ్చితంగా ముందు ఇక్కడ శంకు చక్రాలు అండ్ శ్రీవారి నామాలు ఉన్నాయి కదా, అక్కడ మీరు ఫోటో తీసుకోవడం మటుకు మిస్ కాకండి.
వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ.
పెద్ద గోపురము, వెండి వాకిలి, బంగారు కవచం ఉన్న గర్భగుడి కనిపిస్తాయి.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ.
పడమర మాడవీధిలో కొంచెం ముందుకు వస్తే మనకి రైట్ సైడ్న లడ్డూస్ తీసుకున్న కౌంటర్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ మనకి మ్యూజియం ద్వారా ఉంటుంది. మ్యూజియం ఇప్పుడు రెనోవేషన్ చేస్తున్నారు కాబట్టి అది క్లోజ్ చేసేసారు. ఈ పడమర మాడవీధిలో ఇంకే దేవాలయాలు ఉండవు. ఎందుకయ్యా అంటే దేవుడికి బ్యాక్ సైడ్ వస్తుంది కాబట్టి ఇంకొక దేవుడిని పెట్టరు అనమాట.
నమో వెంకటేశాయ.
పడమర మాడవీధి నుంచి ఉత్తర మాడవీధికి టర్న్ అవుతున్నప్పుడు కార్నర్లో మనకి అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. చాలా పవర్ఫుల్ కాబట్టి దర్శనం చేసుకోండి.
నమో వెంకటేశాయ.
లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి ముందు ఒక మండపం ఉంది. ఆ మండపం ఎవరిదో నాకు తెలియదు. ఇంకొంచెం మనం ముందుకు నడుచుకుంటే
ఓం నమో వెంకటేశాయ.
రైట్ సైడ్ మనకి రెండు మండపాలు కనిపిస్తాయి. ఒకటి అన్నమాచార్యుల వారి మండపం, రెండు వెంగమాంబ గారి మండపం. మండపం అంటే ఒకప్పుడు వాళ్ళు ఆ ప్లేస్లో ఉన్నారు. దీనికి మనం పుష్కరిణి ద్వారా వెళ్ళాలి. వీళ్ళిద్దరూ వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైన భక్తులు. ఒక దాంట్లో అన్నమాచార్యుల వారు ఉండేవారు, ఇంకొక దాంట్లో వెంగమాంబ గారు ఉండేవారు. అది వాళ్ళు ఉండే నివాసం ఉన్న ప్లేస్లు అన్నమాట.
నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ. నమో
వెంగమాంబ గారి అన్నమాచార్యుల వారి మండపం దగ్గర నుంచి కూడా మనకి వరాహస్వామి గారి గర్భగుడి కనిపిస్తుంది అనమాట.
ఇప్పుడు మనం పుష్కరిణి దర్శించుకుని పుష్కరంలో స్నానం చేసి అక్కడ ముందు చెట్టు ఉంది కదా, ఆ చెట్టుకు ప్రదక్షిణ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి వారి పెళ్లికి కుబేర స్వామి వారి దగ్గర డబ్బులు తీసుకున్నారు కదా, ఆ ట్రాన్సాక్షన్కి సాక్ష్యం ఎవరయ్యా అంటే ఈ చెట్టు అనమాట. ఈ పుష్కరిణి నుంచి మనం బయటకు వచ్చేటప్పుడు వెంటనే కుడి పక్కన మనకి వరాహస్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ చూసారంటే మీరు ఈ హౌస్ లాగా ఉంది కదా, ఇది ఒక అర్చకుని యొక్క ఇల్లు అనమాట. ఇతను ఏంటంటే బ్రిటిష్ కాలంలో మనకి టెంపుల్స్ మొత్తంలో పూజ చేయడం నిషేధించారనమాట. బెంగళూరు నుంచి ఒక పీఠం నుంచి ఒక అర్చకుడు వచ్చి ఇక్కడ స్వామివారికి పూజలు చేసేవాళ్ళు. బ్రిటిష్ వారు అన్ని గుళ్ళు పగలగొడుతున్నారని తెలుసుకున్న ఇతను 723 ఆంజనేయ స్వామి విగ్రహాలని స్థాపించారు ప్రతి ఒక్క గుడి ముందు. కార్ చివరిలో ఉంటుంది అనమాట. దాన్ని ఇప్పుడు గట్టు ఆంజనేయ స్వామి అంటారు. గట్టు ఆంజనేయ స్వామి దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో మనకి ఇటు పక్క రోడ్డు దాటి కనుక చూసారంటే, ఉత్తర మాడ దాటి కనుక చూస్తే మెట్లు ఎక్కి లోపలికి వెళ్తే మనకి విఖనస మహర్షి వారి మండపం కనిపిస్తుంది. అక్కడ విఖనస మహర్షి గారు ఎవరంటే స్వామివారికి సేవలు ఎలా చేయాలి అని చెప్పి రాసింది ఈ విఖనస మహర్షి గారు. ఈ విఖనస మహర్షి గారిని దర్శించుకుని వచ్చేటప్పుడు మనకి రైట్ సైడ్ మనకి రాధాకృష్ణుల వారి టెంపుల్ ఉంటుంది. ఇస్కాన్ టెంపుల్ చూసిన ఫీల్ వచ్చింది నాకు. తర్వాత మనకి లక్ష్మీ హయగ్రీవ టెంపుల్ ఉంటుంది అనమాట. శ్రీ లక్ష్మీ హయగ్రీవ టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. దర్శనం చేసుకుని అక్కడ వీడియో అలో చేయలేదు.
నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో
ఉత్తర మాడ వీధి నుంచి తూర్పు మాడ వీధికి వెళ్తున్న ఆ కార్నర్లో కనుక నుంచొని మీరు కనుక లెఫ్ట్ సైడ్ నుంచి చూసారంటే మీకు వెంగమాంబ గారి అన్నప్రసాదం కనిపిస్తుంది. ఆ అన్నప్రసాదంలో అన్నం తినండి, భోజనం చేయండి, చాలా బాగుంటుంది. సాక్షాత్ వెంగమాంబ గారు మనకి అన్నం పెట్టినట్టు అనమాట. ఇక్కడ మనకి ఒక డ్రాయింగ్ కనిపిస్తుంది. డ్రాయింగ్ ఏ విధంగా ఉంటుందంటే ఏడుకొండల స్వామి ఆదిశేషం మీద నించుంటే ఆ పడగలు పాము తోక చివరికి వెళ్తున్నప్పుడు ఇవన్నీ శైవ క్షేత్రాలు లింక్ అయినట్లు లాస్ట్ శ్రీశైలం. దీని గురించి ఇంకా డీటెయిల్స్ కావాలంటే మీకు నందూరు శ్రీనివాస్ గారి యూట్యూబ్ ఛానల్లో స్పెసిఫిక్గా దీని మీద ఒక వీడియో ఉంది.
వెంకటేశాయ. ఓం నమో
ఇంతటితో ఈ వీడియో సమాప్తం. నమస్కారం.